Hi viewers, ఆంధ్రప్రదేశ్లో ఈరోజు ఒక ఫోటో పెను సంచలనానికి దారితీసింది. వైసీపీని చూసి తూ అని జనాలు ఊయటానికి కారణమైంది. రే మొగుడు పిల్లలు చిలకా గోరికలు ఎంత సంతోషంగా ఉంటే మీరే మనుషులు రావాలి, విడిపోయారు, దూరంగా ఉంటున్నారు, ఇంకో పెళ్లికి రెడీ అవుతుంటే పిచ్చి పిచ్చిగా ప్రచారం చేసిన ఎన్నికలకు ముందు అని ఓస్తున్నారు వైసీపీని. ఇప్పుడు చెప్పండి, సొంత చెల్లి కట్టుకున్న చీర గురించి మాట్లాడిన చిల్లరోళ్ళు ఈ వైసీపీ వాళ్ళు. ఇంట్లో ఉన్నటువంటి ఆడవారి గురించి SriReddy అంత గల్లీస్తనంగా మాట్లాడుతుంటే అమ్మ బాబా అసలు చూసి నిజంగా నేనైతే షాక్ అనమాట. కడుపుకు అన్నం తినేవాడు కానీ, ఒక అమ్మ అబ్బకు పుట్టినోడు కానీ Sharmila మాట్లాడిన మాటలు కనుక వింటే, సారీ ఎవరు SriReddy Sharmila గురించి మాట్లాడిన మాటలు కనుక వింటే మీరు నిజంగా మీరు వైఎస్ఆర్ అభిమాని కనుక అయ్యి ఉంటే ఆమెను చంపనాన్ని చంపుతారు, లేదన్నప్పుడు పోలీస్ కేసు పెట్టేసి ముందు ఎక్కడన్నా అరెస్ట్ చేయండి అని చేపిస్తారు. అంత గలీస్తనంగా తిట్టిందండి మన Sharmila. ఏడ్చింది ఎందుకు అనుకోండి, ఇదిగో ఎందుకు ఆ వీడియోని ఇప్పుడు చూసా, బా ఎంత ఘోరంగా తిట్టిందంటే అమ్మ బాబోయ్. అశ్లీలంగా కొన్ని స్టోరీస్ ఉంటూ ఉంటాయి, అడల్ట్ స్టోరీస్, వాటిలో కూడా ఇంత పచ్చిగా ఉండవు బూతులు. అండ్ కొన్ని బ్లూ ఫిల్మ్లు ఉంటాయి, వాటి కూడా ఇంత గలీస్తనంగా ఉండవు. ఊళ్ళల్లో ఆడవాళ్ళు తిట్టుకుంటూ ఉంటారు గలీస్తనంగా, అవి కూడా ఇంత దారుణంగా ఉండవు. అంత దారుణంగా SriReddy పాప Sharmilani తిట్టిందండి. అయినా కానీ ఈ వైసీపీలు సైలెంట్గా ఉన్నారు. ఏంటంటే జగన్మోహన్ రెడ్డి ఏది చెప్తే చేయాలి, లేదంటే జగన్ రెడ్డి చెప్పండి మనం ఏది చేయొద్దు, లేదంటే జగన్ రెడ్డి ఉన్నాడేమో SriReddy వెనకాల అన్నట్టుగా అనుకుంటాం. ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే Pawan Kalyan అన్న లెజ్నో ఎవరైతే మూడో భార్య ఉన్నారో వాళ్ళు విడిపోయారు, వేరుగా ఉంటున్నారు, నాలుగో పెళ్ళికి రెడీ అవుతున్నాడు, ఐదో పెళ్లి రెడీగా ఉందని పిచ్చి పిచ్చిగా వాగిన వాళ్ళు ఉన్నారు, పోసాని రమణి వాళ్ళు వీళ్ళు కూడా. ఏ సమాధానం చెప్తారు ఇప్పుడు? చక్కగా భార్యాభర్తలు ఇద్దరు కూడా వెళ్ళి మంగళగిరి నియోజకవర్గంలో వారి ఓటు ఎక్కడైతే ఉందో అక్కడ ఓటు హక్కు వినియోగించుకున్నారు. అండ్ ఆ తర్వాత జనసేన పార్టీ కార్యాలయానికి భార్యాభర్తలు ఇద్దరు కలిసి వెళ్ళారు. ఇలా ఫోటో అంటే సంతోషంగా నవ్వుతూ ఫోటోకి ఫోజ్ ఇచ్చారు. ఇంత చక్కగా కలిసిమెలిసి ఉన్నటువంటి భార్యాభర్తలను కూడా విడదీయాలి, విడిపోయారు, అది ఇదంటే ఎన్నికల ప్రచారం కోసం గలీస్తనంగా వాడేది వైసీపీ వాళ్ళు. ఇప్పుడు చెప్పండి, నేను ఎవరికి ఓటేయాలి ఎవరికి ఓటేయొద్దు అన్నట్టు మిమ్మల్ని ఎందుకు నేను రిక్వెస్ట్ చేశాను? ఓటు వేసే ముందు మీ మనస్సాక్షికి ఓటు ఎందుకు ఏమని చెప్తున్నాను? నిజమైన పరిపాలకుడు చేసిన పరిపాలన గొప్పతనం చెప్తాడు. పరిపాలన తెలియనోడు పక్కనోడు పెళ్ళాల గురించి, ఇంట్లో జరిగే విషయాల గురించి, ఆడలు కొట్టుకునే బట్టల గురించి మాట్లాడతాడు. అసలు వద్దే బాబు, ఎన్నికలప్పుడు ఎందుకులే. కానీ Pawan Kalyan అన్న, that means ఆయన భార్య, ఇద్దరు చక్కగా ఓటు హక్కు వినియోగించుకున్నారు. పార్టీ పైన చక్కగా కలిసి వెళ్ళారు, చక్కగా నవ్వుతూ సంతోషంగా అయితే ఉన్నారు.
ఇప్పుడు ఎన్నికలప్పుడు గృహిణిగా, గృహలక్ష్మిగా ఇంట్లో తన పని తాను చేసుకుంటుంది. ఈయన ప్రచారం, ఈయన బిజీగా ఉన్నాడు, ఈయన పక్కనే ఉండాలి, ఈయనతోనే తిరగాలి, లేదంటే వాళ్ళు విడిపోయారు అన్నట్టు ప్రచారం చేసే ఈ వైసీపీ వాళ్ళని ఏమంటారో మీరే చెప్పండి.